తెలుసా? దొంగ దైవజనులు, దొంగ అబద్ధ బోధకులు, దొంగ విశ్వాసుల ద్వారా వారి జాడుంది. వీళ్ళు చేసే పని అంతా సోదే. రాత్రి చాలా వివరంగా చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్తే మన పాఠం పాట పాడైపోద్ది. మళ్ళీ రాత్రి చెప్పిన విషయాలు మనం చెప్తే పాఠం అంతా పాడైపోద్ది. ఈరోజు పాఠం దెయ్యాలు బాధ, భిన్నాభిప్రాయాలు బోధిస్తారు, కలవరాన్ని పుట్టిస్తారు. ఈ పనులు చేసే వాళ్ళందరూ అనుకో ఎవరు అనుకుంటున్నారు? సైతానిగాడి మనుషులు. యేసు ప్రభు ఇక్కడ లేడు, మా సంఘంలోనే ఉన్నాడు, మా దగ్గరే ఉన్నాడు. మీరు ఎక్కడుంటే పరలోకం వెళ్ళరు, ఇక్కడ రక్షణ లేదు, మా దగ్గరే ఉంది రక్షణ. ఇట్లాగా బోధలు చేసే వాళ్ళే గాని, ఇట్లా మాట్లాడే విశ్వాసులే గాని వీళ్ళందరూ సాతాను అనుచరులే. గత రాత్రి చెప్పాను, వాళ్ళు అద్భుత కార్యాలు చేస్తారు, సూచక్రియలు చేస్తారు, మహత్కార్యాలు చేస్తారు వీళ్ళు.